Back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో అయితే రేపైతే జమ కావడమే జరుగుతున్నాయి. అయితే మనకైతే 10 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. ఇదివరకు మనకైతే 6 ఎకరాల నుండి 7 ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అయ్యాయి. మనకి అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇదివరకు కూడా మళ్ళీ అయితే 1 నుండి 5 ఎకరాల దాకా కూడా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ అయ్యాయి. అయితే ఇప్పుడైతే మనకైతే 6 నుండి 10 ఎకరాల దాకా అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మీరైతే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకైతే ప్రతి ఒక్క రైతుకైతే ఇలా అయితే మెసేజ్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఖాతాలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీకైతే 6 ఎకరాల దాకా అయితే 6 నుండి 10 ఎకరాల దాకా అయితే రైతు బంధు అయితే డబ్బులు జమ చేసాం. మీకు ఎన్ని ఎకరాలు ఉంది, మీ పేరు మీద ఎన్ని ఎకరాల దాకా రైతు బంధు పడింది, ఇంకెన్ని ఎకరాలకు రైతు బంధు పడాలో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇలా మెసేజ్ వచ్చి మీకైతే 6 ఎకరాలు అంటే 6 ఎకరాల రైతు బంధు పడుతుంది, 7 ఎకరాలు అంటే 7 ఎకరాల దాకా, 8 ఎకరాలు అంటే 8 ఎకరాల దాకా ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అయితే త్వరలోనే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా అయితే జమ కావడం జరుగుతాయి. ప్రతి ఒక్కరైతే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండలు గుట్టలున్న ప్రజలకైతే రైతు బంధు అయితే ఏమైనా మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు అయితే అందిస్తాం. మీరైతే మన డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఓన్లీ సాగు చేసే భూమికి అయితే రైతు బంధు అందిస్తాం. ఇదివరకు మీకు అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం అలా ఇచ్చైతే 20 కోట్ల రూపాయలు అయితే, 20,000 కోట్ల రూపాయలు అయితే నష్టం చేయడం జరిగింది. అదేవిధంగా మేమైతే నష్టం చేయం. ప్రతి ఒక్క 20 కోట్ల రూపాయలతో ఎంతో మందికి అయితే ఉపయోగం అయితే పడుతుంది అని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకైతే రైతులకు కొత్త శుభవార్త కూడా చెప్తానని చెప్పారు. అదైతే మనకైతే ఎలక్షన్స్ వల్ల అయితే పెండింగ్లో అయితే ఉన్నది. అయితే అదైతే మనకైతే ఈ నెల 31 లేదా 30వ తారీఖు నాడు అయితే చెప్తానైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో త్వరలోనే మీకు రైతుల ఖాతాలో అయితే రైతు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయి. ఓన్లీ సాగు చేసే భూమికి రైతు బంధు అయితే అందిస్తానంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేయడం కూడా జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.